ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో దానివల్ల అనేకమైన ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ వహించమని చెప్పటం. మీరు క్రెడాయి సభ్యులు, మీరంతా నా దగ్గరికి అనేక సార్లు వచ్చారు, అనేక సార్లు డిస్కస్ చేశారు. నేను కూడా ఎక్కడ మున్సిపాలిటీస్ పోయినా ఫస్ట్ అక్కడ కమిషనర్ చెప్పేవాడిని, నేను ఇవాళ మీ మున్సిపాలిటీకి ఇన్స్పెక్షన్కి వస్తున్నాను, లాంగ్ పెండింగ్ ఉన్న కనీసం ఒక 10 బిల్డింగ్ అప్రూవల్ పెండింగ్ ఉండేవి, లేఅవుట్స్ పెండింగ్ ఉండేవి తీయండి, వాళ్ళు పిలవమని చెప్పారు. విశాఖపట్నం ఫస్ట్ పోతే అదే చేశాను. 10 building approvals long pending, 1 year, 2 years, 3 years, అదే లేఅవుట్స్ పెండింగ్స్. మన మచిలీపట్నం పోతే కూడా అదే చేశారు, పాలకొల్లు పోయిన అదే చేశారు, కాకినాడ పోయిన అదే చేశారు, నెల్లూరు పోయిన అదే చేశారు. అంటే వాళ్ళందరినీ పిలిచి అడగటం వల్ల వాళ్ళ సమస్యలు ఏదో అంటే గ్రౌండ్ రియాలిటీ కొంతవరకు తెలిసింది. మీరు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఆ తర్వాత మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో ఆ డేటా అంతా తీసుకురమ్మని. మీకు కూడా చెప్పా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోలు తీసుకురమ్మని. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత కమిటీలు వేసి కమిటీల ద్వారా స్టడీ చేసి మీరు అడిగిన వాటిల్లో మెజారిటీ చేసాం. అది 5 అంతస్తులు 5 అంతస్తుల కంటే పైన కట్టాయి. అదేవిధంగా లేఅవుట్స్ అయితే 5 అంతస్తుల కంటే తక్కువ కట్టేవాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు, సార్ వాళ్ళే చేశారు మాకేం చేయలేదు, మాకు అనేక సమస్యలు ఉన్నాయంటే మళ్ళా దాని మీద యాక్చువల్గా 33 రాష్ట్రాల్లో ఉన్న మొత్తం స్టడీ చేయమన్నాను, స్టడీ చేశారు. కంపారిటివ్ టేబుల్ తయారు చేయమన్నాను, చేశారు. దాని మీద కూడా యాక్చువల్గా కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం, మీరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ డెసిషన్స్ తీసుకొని వాటిని యాక్చువల్గా ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీ పెట్టున్నాం. బహుశా రేపు ఎల్లుండి డ్రాఫ్ట్ టైం అయిపోతుంది. ఇవాళ కూడా క్రెడాయి వాళ్ళు కొన్ని దాని మీద కొన్ని పాయింట్స్ మీద ఇచ్చారు, అవి కూడా నేను స్టడీ చేసి బహుశా సోమవారం కానీ బుధవారం కానీ దానికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేస్తాను, మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న ఈ మధ్య డైరెక్టర్ గారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఒక 3 మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకుంటాం. 3 మున్సిపాలిటీస్లో గత 10 సంవత్సరాల్లో కానీ అంటే మొత్తం ప్రతి ఇంటికి ఇచ్చిన పర్మిషన్ ఏంది, వాళ్ళు రియల్గా కట్టింది ఏంది అనేది స్టడీ చేస్తామని మన కావలి సెలెక్ట్ చేసాం. కావాలని సెలెక్ట్ చేశానంటే ఇది 1 lakh population, 1 lakh population. I think 26,000 house ఉన్నాయి. మొత్తం 56 మందిని పెట్టాం. అంటే including director, town planning director, additional directors, assistant directors, high level వాళ్ళందరినీ పంపన్నారు. మన ఇక్కడ ఆఫీస్లో ఉండే, అమరావతి ఆఫీస్లో ఉండే హై లెవెల్ ఆల్ ఆఫీసర్స్ అక్కడికి పోవాలని మొత్తం 12 మంది ఆఫీసర్లు చేశాము, మెయిన్ హెడ్స్. తర్వాత వాళ్ళ కింద వాళ్ళు మొత్తం 56 మందిని పంపించాను. ప్రతి ఇంటి ప్లాన్ అప్రూవల్ ఆఫీసర్స్ తీసుకొని అక్కడికి పోయి కొలతలేయండి, ప్లాన్ ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఎలా కట్టారు, ఎంత డీవియేషన్స్ ఉన్నాయని. దాదాపు అన్ని ఇళ్ళు కంప్లీట్ చేశారు. దాంట్లో తెలిసింది ఏంటంటే పాత రూల్స్ ప్రకారం, పాత సెట్ బ్యాక్స్ ప్రకారం దాదాపు 75% డీవియేషన్స్ ఉన్నాయి. పర్మిషన్.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.